టమాటాలు బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జయ ఇంటర్నేషనల్ హోటల్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు ఉమెన్.
మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో women empowerment exhibition cum sale అనమాట. జయ ఇంటర్నేషనల్ అబిడ్స్లో జరుగుతుంది అనమాట. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండి గృహిణులు వాళ్ళ ఇన్కమ్ సోర్స్ కోసం ఏదైతే వ్యాపారం చేస్తారో వాళ్ళని ప్రమోషన్ చేసి వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మన ఎన్జిఓ ప్రయత్నంగా ఈరోజు ఇలా మన స్టాల్స్ ఓపెనింగ్ 3 డేస్ అనమాట. ఈరోజు first day opening inauguration Kavya Kishan Reddy madam చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు రాబోతున్నారు మేడం. సో ఇది 3 రోజులు ఉంటుంది అనమాట. ఈ రోజు, రేపు, ఎల్లుండి, సండే, మండే, ట్యూస్డే. చూసే వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మరి ఈరోజు మా స్టాల్ కూడా జయ ఇంటర్నేషనల్ హోటల్లో పెట్టాము. మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే, నన్ను కలవాలనుకుంటే ఇక్కడ కలవచ్చు. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నా బంధుమిత్రులందరూ. ఎందుకంటే ఈరోజు నుంచి 3 రోజుల వరకు సేల్ ఉంటుంది ఇక్కడ. మేము ఇక్కడ స్టాల్ పెట్టేసినాము, చూడండి, రండి చూద్దాము.
उसको लगा दो दीवार को, दीवार को लगा दो।
Hi friends, good morning to all. మరి ఈరోజు మేము జయ ఇంటర్నేషనల్ హోటల్కి ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడానికి వచ్చాము. మేము స్టాల్ పెట్టాము ఇక్కడ. మీరు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మీరందరూ చూసి ఆనందించండి. మీరు రాండి, ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రాండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఖరీదు చేయాలంటే ఎవరైనా రావచ్చు. భవానీ ప్రసాద్ గారు వచ్చారు చూడండి, మా పికిల్స్ తీసుకోవడానికి. మహా మహా తల్లి చూడు, ముద్దు ముద్దుగా ఉంది చూసారా? మీరు చూసారు కదా. ఓకే, మనందరము మరి ఇట్లనే చాలా మందికి సపోర్ట్ చేయాలని కోరుకున్నా. మా రమాదేవి గారు కూడా చూడండి ఈ స్టాల్ పెట్టారు. నా ఫ్రెండ్ తిని కూడా మరి సారీ స్టాల్ పెట్టారు. చాలా ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు దీని దగ్గర. మీరు తప్పకుండా వచ్చి తిను రమాదేవి గారిని కాంటాక్ట్ చేసి మీరు సారీస్ కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. నేను తీసుకుంటాను, లాస్ట్లో తీసుకుంటా. ఓకేనా? Love you, God bless you to all. రండి మేడం, ఇటు రండి మేడం, రండి మేడం, రండి మేడం. ఆల్ the best. నీకు రాదా? ఇట్రా ఒక ముచ్చట చెప్పే తల్లి. వద్దా? ఒక ముచ్చట చెప్పే తల్లి.
అందరికీ all the best.
Thank you.
Doctor Anil గారు.
నమస్తే, నమస్తే. అదే అన్నీ మంచిగా అక్కడ పెట్టారా? నీకు చెమటలు వస్తుందా? నీకు ఇచ్చిందిలే దానికి దాన్ని నిదానాన్ని. నేను ఇప్పుడు నేను గోడకు ఉంటాను లేకపోతే అసలు నేను ఈరోజు మీకు అది పెట్టినా అవతల ఆమె వచ్చి మీది ఎదురుగా కావ్య మేడం ఎదురుగా వస్తే మీకు కనపడలేదు. ఇది బ్లాక్ చేసింది. అవును. అది యూజ్ చేసుకుని దాన్ని.